హలో అండి, నేను మీ Monika. Welcome to my channel VR cooking and vlogs. ఈరోజు మనం పచ్చి మాగాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. పచ్చి మాగాయ, బెల్లం మాగాయ అని చాలా రకాలుగా పిలుస్తుంటారు. మేమైతే బెల్లం మాగాయ అంటామన్నమాట. ఈ పచ్చడి మా అందరికీ చాలా ఫేవరెట్ పచ్చడి, చాలా బాగుంటుంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ ప్రాసెస్ని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా తెలుసుకొని మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం.
చూసారు కదండి, ఇలా మొత్తం ప్రతి కాయకి ముచ్చుకు కోసుకొని నీళ్ళల్లో ఒక అరగంట నాననిచ్చి అప్పుడు ఇలాగా మనం క్లాత్ మీద ఆరబెట్టుకోవాలన్నమాట. అప్పుడు మామిడికాయలకు ఉన్న నొసంతా పోతుంది, మనకి పచ్చడి టేస్ట్.
ఇలా ముచ్చులు తీసిన తర్వాత పూర్తిగా మనం ఆరబెట్టేసుకున్నామండి. ఆరబెట్టేసుకున్న తర్వాత వీటికి తొక్కలైతే తీసేసుకోవాలి. మేము పట్టేది ఎండు మాగే కాదనమాట, పచ్చి మాగే పడుతున్నామండి. ఈ పచ్చడి మనం పచ్చి మాగే బెల్లం వేసుకొని పట్టుకుంటాం కదండి, తీపి మాగే అని కూడా అంటారు దీన్ని. వీటిని పులుపు తక్కువ ఉన్న కాయలతో పట్టుకుంటేనే మనకి పచ్చడి రుచి బాగుంటుంది. చిన్న రసాలు వీటితో కాకుండా మనకి పంచదార కలసాలు, లేదంటే ఇలా కలెక్టర్ కాయలు, ఇలాగా తీపి పులుపు తక్కువగా ఉన్న కాయలతో పట్టుకున్నట్టయితే మనకి పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. అదే మీరు ఎండు మాగే పట్టుకునేలాగుంటే చిన్న రసాలు కానీ పెద్ద రసాలు కానీ ఇలాంటి కాయలతో పట్టుకున్నట్టయితే మీకు ఎండు మాగే బాగుంటుంది. ఇలా పచ్చి మాగాయకి కంపల్సరీగా కలెక్టర్ కాయలు, పంచదార కలసాలు దొరికే వాళ్ళు అయితే ఖచ్చితంగా దాంతోనే పట్టుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఇదిగోండి, ఇలా మామిడికాయలు అయితే తొక్క తీసేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ మామిడికాయలు అయితే ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కూడా తురుముకుంటున్నాం అనమాట.
ఆవాల్లో మట్టి అది ఉంటుంది కనుక ఇలా 3 రోజులు గాలించి ఎండలో వేసుకో. మామూలుగా వారేసేసి ఎండలో.
ఇలా కడిగిన ఆవాలనైతే మనం ఎండలో పోసుకోవాలన్నమాట, పూర్తిగా ఆరిపోయే వరకు. తర్వాత మనం కోరుకున్న బెల్లం కూడా ఎండలో పెట్టుకోవాలి. ఈ వీటిలో ఉన్న తేమ అంతా ఆరిపోవడానికి అనమాట. మామిడికాయ ముక్కల్ని కూడా ఎంతోసేపు అవసరం లేదండి, ఎండలో ఒక గంట సేపు ఎండనిస్తే సరిపోతుంది. ఇలాగా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం అయితే అన్నిటినీ ఇలా ఇంట్లో పెట్టేసుకొని పూర్తిగా చల్లారే వరకు ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిని అయితే మనం కలుపుకోవాల్సి ఉంటుంది.
మనం తీసుకున్న 15 కాయలండి. అంటే కాయలు లెక్కన కాకుండా కొన్ని కొన్ని టెంక పెద్దవి ఉంటాయి, కొన్ని కొన్ని పల్పు ఎక్కువ ఉంటుంది. మనం తీసుకున్న కలెక్టర్ కాయలకి టెంక సన్నగా ఉండి పల్పు ఎక్కువ ఉంటుంది అనమాట. సో అలా తీసుకున్న 15 కాయలకి ఇలా ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు అయితే దంచుకుంటున్నాము. ఇలా పాయలా విడదీసి వేసుకొని దంచుకోవాలన్నమాట. కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా నలిగిన తర్వాత మనం వీటిని అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నలుపుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా మనకి పచ్చళ్ళలోకి దిగి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పచ్చళ్ళలోకి కావాల్సిన మెంతులు కూడా వేపేసుకుందామండి. ఇదిగోండి, దాదాపుగా మనకి 2.5 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు పడతాయి మనం తీసుకునే పచ్చడికి. 2.5 వరకు మెంతులు స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మంచి వాసన వచ్చే వరకు కూడా మనం వేయించుకోవాలి. ఆవాలు మాత్రం వేయించకూడదండి, చేదొచ్చేస్తుంది. మనం కడిగి ఎండబోసాం కదా, అలా సరిపోతుంది అనమాట. మెంతులు మాత్రం బాగా వేయించేసుకోండి. మీరు చూస్తున్నారు కదా మెంతులు అనేవి ఎలా చిటపట్లాడుతున్నాయో. ఇలా చిటపట్లాడుతుంటే మనకి మెంతులు వేగిపోయినట్టే, మనకి స్మెల్ కూడా మంచిగా వస్తుంది అనమాట, కమ్మగా వస్తుంది. ఇప్పుడు ఈ మెంతులు అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వెంటనే తీసేసుకోండి, అప్పుడే మనకి మెంతులు అనేవి త్వరగా చల్లారుతాయి. ఇలాగ వేడి మూకిట్లో ఉంచేసినట్టయితే మనకి ఏమవుతుందంటే మెంతులు ఇంకా మాడిపోతాయి అన్నమాట. ఇలా ప్లేట్లోకి అయితే వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఇప్పుడు నూనె కొంచెం కాగింది కదండి, నూనె కాగిన తర్వాత ఇలాగ 1 టీ స్పూన్ మెంతులను అయితే తీసుకొని వేయించుకోవాలి. ఈ మెంతులు వేయించుకొని వేసుకుంటే మనకి పచ్చడి ఊరిన తర్వాత ఇవి తగులుతుంటే చాలా బాగుంటుంది అనమాట. మెంతులు ఈ రంగు వచ్చిన తర్వాత మనం ముందుగా దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా దోరగా వేగే వరకు వేయించుకోండి. మనకి వెల్లుల్లిపాయలు ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మెంతుల్ని కూడా పూర్తిగా చల్లారనిచ్చేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు మెంతులు కూడా వేపేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి, అవి చల్లారుతున్నాయి. మనం ముందుగా వేయించుకున్న మెంతుల్ని మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఈ మెంతులతో పాటు మనం 5.5 టేబుల్ స్పూన్స్ ఆవాలను అయితే తీసుకున్నాం. ఇవి కూడా ఇప్పుడు ఈ మెంతులతో పాటు వేసేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట.
ఇలా వేసుకొని మెత్తగా పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. మెంతులు వేపకపోతే చేదొస్తాయి, ఆవాలు వేపితే చేదొస్తాయి. సో బాగా గుర్తుపెట్టుకొని మీరు పౌడర్ని అయితే చేసుకోండి. ఆవాలను అస్సలు వేపకూడదు. ఇప్పుడు మెంతులు ఆవాలు కలిపి మనం పౌడర్ చేసుకున్నాం కదండి. ఇది పౌడర్ చేసుకోగానే కూడా చాలా వేడిగా ఉంటుంది. ఇలా ప్లేట్లో వేసుకొని చల్లారనిచ్చేసేయండి. మనం పచ్చడిలోకి అన్ని చల్లారిపోయినాయి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అన్నీ అక్కడ పచ్చడికి రెడీ చేసేసుకున్నారు. సో మనం అయితే ఈ ఆవుపిండి మెంతులను కూడా తీసుకెళ్ళి పచ్చడి ఎలా కలుపుతున్నారో చెప్తాను రండి.
ఎండలో పెట్టి చల్లారిననుకో ఎన్ని రోజులు పోసుకో. 4 గిన్నెలకి ఒక గిన్నె కారం. మీరు ఏ గిన్నెతో అయితే తీసుకుంటారో ఆ గిన్నె 4 గిన్నెలకి ఒక గిన్నె కారం. 4 గిన్నెలు ముక్కలు వచ్చినాయి. అదే గిన్నెతో ఒక గిన్నె కారం వేసుకుంటున్నాను. ముప్పావు కేజీ బెల్లం, ముందుగా వేసుకున్న ఎల్లుల్లి, మెంతులు ఇవన్నీ వేసి బాగా కలపాలి. కలపడంలోనే వస్తుందండి టేస్ట్ అనేది. పచ్చి మాగాయి ఎప్పుడైనా సరే కలపటంలోనే బాగుంటుంది. ఉంచుకుంటే సంవత్సరం అయినా బయట ఉన్నా ఏం అవ్వదు. చట్నీలకి ఇది, ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. రైస్ ఎండలో పెట్టి దంపిన ఉప్పు అయితే బాగుంటుంది. సాల్ట్ వేసుకుంటే నలిపొచ్చేస్తుంది పచ్చడి. దంపిన ఉప్పు అయితేనే, దంపిన కారం, దంపిన ఉప్పు అన్నీ అయితేనే బాగుంటాయి. ప్యాకెట్ కారాలు, ప్యాకెట్ ఉప్పు అవి బాగు. పెట్టుకున్న కొత్తలో బాగుండొచ్చేమో కానీ తర్వాత నిల్వ ఉండే కొద్దీ బాగోదు.
ఆన్ చేసి.
ఈ సంవత్సరం పాపం మా అత్తయ్య గారికి చేనొప్పి వాపడం వల్ల నేను కలపాల్సి వస్తుంది అనమాట. ఇంక ఈ పచ్చడికి తిరిగి ఉండదు. అత్తయ్య గారి పర్యవేక్షణలో కోడలు గారు కలుపుతున్నారు. ఇలాగా ముక్కలంటే బాగా ఒత్తుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, మనకి ఈ మామిడికాయ ముక్కల నుంచి తేమ రిలీజ్ అయ్యి మనం పొడిగా, అంటే ఇప్పుడు మనం కారం, ఉప్పు, ఆవు పిండి, మెంతిపిండి అన్ని పొడి సరుకులు వేసుకున్నాం కదా, అవన్నీ ఇలా ముద్ద కడతాయి అనమాట. ఇలా బాగా ఒత్తుకుంటూ కలుపుకోండి. నాకు ఈ బెషన్లో మొత్తం కలపడానికి ఇబ్బంది అయ్యి బయటికి పడిపోతుంది కాబట్టి ఇలా రెండింటి కింద డివైడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం వేసుకొని మొత్తం ఒక్కసారి కలుపుకుంటాను అనమాట. మీరు మాత్రం మీకు వీలుగా చేసుకోండి. నేను మీకు ఈ చెప్పిన కొలతలన్నీ మీకు ఒకవేళ అర్థం కాకపోతే నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో డీటెయిల్ గా ఇస్తాను, అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కలిపే బేషన్ కానీ మీ చేతికి కానీ ఎక్కడ తడి లేకుండా చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఏ మాత్రం తడి తగిలినా మనకి ఈ పచ్చడి బూజు అనేది వచ్చేస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఇది కూడా బాగా కలుపుకున్నాను. సో ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకున్నాక ఆయిల్ వేసుకోవాలన్నమాట. మనం వేరుశనగ నూనె అయితే వాడుకుంటున్నామండి. వేరుశనగ నూనె అయితేనే మనకి పచ్చడి బాగుంటుంది. లేదు అంటే కనుక మీరు నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. నూనె మాత్రం పచ్చి నూనె వేసుకోవాలి, వేడి చేసింది వేయకూడదు. మనం ఇందాక వెల్లుల్లి అలాగే మెంతులు వేపుకున్నాం కదా, అది కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. మనం ఇందాక బెల్లం, ఆవాలు, ఇలా మామిడికాయ ముక్కలు అన్నిటినీ ఎండలో పెట్టుకున్నాం. అన్ని కూడా ఎండ నుంచి తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నాక పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనం పచ్చడిని కలుపుకోవాలి. ఏది వేడిగా కలుపుకోకూడదు. ఇందాక వెల్లుల్లిపాయలు వేపుకోవడానికి అయితేనే, ఇప్పుడు పచ్చళ్ళు వేసుకోవడానికి అయితేనే 1 లీటర్ అయితే మనం ఆయిల్ని యూజ్ చేసాం ఇప్పటి వరకు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలిసేలా కలుపుకుందాం. ఇది పూర్తిగా కలిపేసుకొని మనం 2 రోజులు ఓరనివ్వాలన్నమాట. మూడో రోజు తిరగ కలుపుతాం కదండి, అప్పుడు మనకి నూనె తేలిన దాన్ని బట్టి మనం ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ పెద్దగా కొలతే ఉంది. చూసారు కదా, మనకి పచ్చడి ఇలా గుజ్జు గుజ్జుగా గ్రేవీ గ్రేవీగా రావాలి, చక్కగా షైనింగ్ గా. చూసారు కదా, ఆయిల్ అంచునమ్మట కొంచెమే ఉంది. ఇలా కలుపుకుంటే కనుక మనకి సరిపోతుంది. దీన్ని మూడో రోజు మళ్ళీ మనం తిరగ కలుపుకోవాలన్నమాట. ప్రస్తుతానికి అయితే దీన్ని మొత్తం కలిపేశాను. ఇప్పుడు అంతా ఇలాగా నీట్గా సర్దేసుకొని మూత పెట్టేసుకొని 2 రోజులు బాగా ఊరనివ్వాలి. మనం మూడో రోజు మళ్ళీ తిరగ కలిపినప్పుడు ఉప్పు, కారం, తీపి అన్ని చెక్ చేసుకొని ఆ రోజునైతే యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆ రోజున అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకు ఆయిల్ పట్టినా కూడా ఆ రోజున యాడ్ చేసుకోవచ్చు. ఇవాళ వేసిన ఆయిల్ నాకు తెలిసి మూడో రోజు కొంచెం తేలుతుంది. అప్పుడు దాన్ని బట్టి మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా సమానంగా అయితే మనం పచ్చడి పరుచుకొని నిలవ పెట్టుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసి ఈ చీపిరి కానీ తడి కానీ తగలని చోటన మీరు ఈ పచ్చడిని అయితే నిలవ పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్టయితే మనకి పాడవకుండా ఉంటుంది అనమాట. సరే అయితే మరి మూడో రోజు కలుద్దామా? హాయ్ అండి, మూడో రోజు ఇప్పుడు మన పచ్చడిని తిరగలపడానికి అయితే తీసుకొచ్చేసాను. చూడండి, మనకి నూనె అది తేలి చక్కగా ఊరిందనమాట. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ తిరగ కలుపుకుందాం. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు కూడా చేతికి తడి లేకుండా చూసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం పైనుంచి కిందకి అంతా కలుపుకొని ఉప్పు, తీపి, కారం అన్నీ సరిపోయినాయా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనకి మొదటి రోజు కలిపిన దానికన్నా ఈ రోజు ముక్క కొంచెం మెత్తబడుతుంది. మొదటి రోజు మనకి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఈ రోజు ముక్క కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట. మీకు తెలుసుకోవాలి. ఓకే అండి, మొత్తం కలిపేసుకున్నాను. మన తోట కూడా బాగా వచ్చింది, చూసారు కదా, తోట కూడా మనకి చక్కగా వచ్చింది అనమాట. ఇప్పుడు దీంట్లో అయితే మనం ఉప్పు చూస్తాం. ఉప్పు, తీపి, పులుపు అన్ని కరెక్ట్ గా సరిపోయినాయండి. కొంచెం ఉప్పు పడుతుందేమో అనుకున్నాను కానీ పడలేదన్నమాట, కరెక్ట్ గా సరిపోయినాయి. సో ఇప్పుడు ఇందులో కొంచెం నూనె అయితే వేసుకొని కలుపుకోవాలి. మనం ఆ రోజు వేసింది కాకుండా ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నూనె పోసుకోవాలి. ఒక అర కేజీ వరకు పోసాను అనమాట. నూనె ఇలా ఎందుకు పోసుకుంటామంటే పచ్చడి మునిగే వరకు నూనె పోసుకున్నాం అనుకో, మనకి సంవత్సరం పాటు పచ్చడి నిల్వ ఉన్న పచ్చడి పాడవకుండా ఉంటుంది అనమాట. ఉప్పు కారం అన్ని సమానంగా కలుపుకున్నట్టయితే మనకి పచ్చడి సంవత్సరం అయినా అలాగే ఉంటుంది, పాడవదు ఫస్ట్. అందుకనే అన్ని కరెక్ట్ గా అన్ని పాలల్లోనే వేసుకోవాలి. అదండి, ఇలా పూర్తి చేసి కలిపేసుకున్న తర్వాత ఇలా జాడీలో అయితే వేసుకొని మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర జాడీ లేదనుకోండి, స్టీల్ డబ్బాలో కనుక పెట్టుకోకండి, ఎందుకంటే స్టీల్ డబ్బాలు పాడైపోతాయి. గాజు సీసాల్లో మీరు స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ప్లాస్టిక్ డబ్బాలో కూడా పెట్టుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తేనే మనకి హెల్త్కి మంచిది. సో ఇప్పుడు ఈ జాడీలో మనం ఇందులో వేసుకునే ముందు కొంచెం ఆయిల్ వేసుకోవాలి కింద.
ఇప్పుడు మనం పచ్చడి వేసి మళ్ళీ కలుపుకున్నాం కదా, మళ్ళీ 2 రోజుల్లో మళ్ళీ పైకి పచ్చడి అంతా తేలుతుంది అనమాట. మనం పచ్చడి సరిపడానే వేసుకున్నాం కదా, ఇప్పుడు కింద కూడా వేస్తున్నాం కాబట్టి పైకి బాగానే ఆయిల్ తేలుతుంది మనకి. నాకు దాదాపుగా కొద్దిగా మీకు 2 లీటర్స్ ఆయిల్ ఈ పచ్చడి. ఇది ఇడ్లీ దోశ పూరి, సారీ ఇడ్లీ దోశ వీటికి దేనికైనా చట్నీకి చాలా బాగుంటుంది అనమాట. సైడ్ మనం కొబ్బరి చట్నీ అలా చేసుకుంటాం కదా, అల్లం చట్నీ ప్లేస్ లో ఈ చట్నీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అసలు మేము అందరం ఉంటే గ్యాంగ్ ఈ పచ్చడి మీద పడిపోదు ఈ రోజు. పాపం మా వదిన మా చెల్లి వీళ్ళంతా మిస్ అనమాట. మా అందరికి చాలా ఇష్టం ఈ పచ్చడి. చూసారు కదా, ఇదిగోండి ఇలా వేసుకున్న తర్వాత అంతా సమానంగా పరుచుకోవాలన్నమాట. ఇలా సమానంగా పరుచుకున్నట్టయితే మనకి ఆయిల్ అంతా సమానంగా పైకి తేలి పచ్చడి పాడవదు. ఎగుడు దిగుళ్ళు ఉన్నా మనకి పచ్చడి పాడైపోతుంది. చూసారు కదా, నొక్కేటప్పటికే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చూసారా? పెట్టేసుకున్నాక ఇలా మూత పెట్టేసి ఇలా మంచి క్లాత్ వేసేసుకొని కట్టేసుకోండి. అలా కట్టుకుంటే మనకి లోపలికి డస్ట్ అది చేరకుండా ఉంటుంది అనమాట. మేమైతే ఇప్పటికి ఇలాగే పచ్చడిని ప్రిజర్వ్ చేసుకుంటాం. ఇలా వేసుకొని క్లాత్ వేసి కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకున్నాక ఈ అంచులు ఉన్నాయి కదండి, నీట్గా ఉండటం కోసం కిందకి వేలాడకుండా ఉండటం కోసం ఇలా పైకి వేసేసుకోవాలి. వేసేసుకుంటే నీట్గా ఉంటుంది అంతే. అంతే, మన పచ్చడి రెడీ అనమాట. మనం ముందుగా కలుపుకున్న పేస్ట్లోనే కొంచెం పచ్చడి ఉంచుకున్నాం. మరి అన్న పచ్చడి కలిపిన తర్వాత అన్నం వేసుకుని కలుపుకొని తినద్దా, మరి తినాలి కదా. అందుకనే వేడి వేడిగా అన్నం కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. ఈ వీడియో చూసి మా చెల్లి మా వదిన కుళ్ళుకోవాలంతే. చక్కగా వేడి వేడిగా అన్నం వేసేసుకున్నాం. మా వారు కూడా వచ్చే టైం అయింది, ఆయన మళ్ళీ పోటీ వచ్చేస్తారు నాకు. మొత్తం నేను తినడానికి కలిపేస్తాను అనుకునే మొత్తం మా ఫ్యామిలీ అంతా తినదు. కాకపోతే వీడియోలో నేను ఒక్కదాన్నే కనబడతాను అనమాట, అంతే. ఇలా మీలో ఎంతమంది తింటారు, మీలో ఎంతమందికి ఇలా కలుపుకొని తింటే ఇష్టం కామెంట్ చేయండి. ఒక మంచి ఎక్స్పీరియన్స్ కదండి. నాకైతే ఇలా కలిపినప్పుడు అల్లా చిన్ననాటి రోజులు అన్నీ గుర్తొస్తాయి అనమాట. అప్పుడైతే ఎంతమంది పిల్లలు ఉండేవాళ్ళము.
ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాం ఇందులో. మరీ కొత్త పచ్చడి కదండి, మట్టిపోద్ది అనమాట. కొంచెం నెయ్యి వేసుకో, మరి చేయకుండా ఉంటుంది. ఇలా వేసుకొని బాగా కలిపేసుకో. వేడిగా ఉంది అన్నం. స్మెల్ మాత్రం అండి మమ్మీ వాటర్ అంతే. మా వారు కూడా ఇచ్చారు, నేను చెప్పాను కదా వచ్చేస్తారని. ఎలా తలుచుకుంటే అలా వచ్చేస్తారు. ఫస్ట్ మొత్తం మాత్రం నాకు మాగే ముక్క అండ్ అలాగే అన్నం ముద్ద రెండు ఉంటేనే బాగుంది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. సూపర్ ఉందన్నమాట. చాలా బాగుందండి పచ్చడి మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ పచ్చడి ఎప్పుడూ పట్టుకోకపోతే ఖచ్చితంగా ట్రై చేసి మీరు ఈ టేస్ట్ అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలన్నమాట. ఈ రెసిపీస్ అన్ని, ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా నేను డీటెయిల్డ్ గా డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఇస్తాను. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు మన వీడియోస్ ని చూసి వదిలేయడమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో షేర్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ లైక్ చేస్తే మన వీడియోని మరికొంతమంది చూసే అవకాశాన్ని దక్కుతుంది అనమాట. సో మన ఛానల్ కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. బాయ్. ఇప్పుడైతే నేను అన్నం ఎంజాయ్ చేయాలి కదా. బాయ్ అండి.